హైదరాబాద్ డ్రైవర్ అన్నదమ్ములకు అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన దగ్గర ఒక వేకెన్సీ అయితే వచ్చింది. వేకెన్సీ ఏంటంటే కార్ డ్యూటీ అయితే కాదు, టాటా ఏస్ బండి. GajulaRamavaravu ఐడియా ఉండొచ్చు అందరికీ, ఆ ఏరియాలో ఉంటుంది. ఆ ఏరియాలో చుట్టుపక్కల మన డ్రైవర్స్ ఎవరైతే తెలిసిన వాళ్ళు మనకు ఉంటే గిట్లా గాజుల రామారావు దగ్గర కార్ డ్రైవింగ్ కాదు, టాటా ఏస్ బండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. శాలరీ వచ్చేసి 18 నుంచి 20,000 ఉంటుంది. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 8 to 9, evening తొందర అయిపోతుంది, 5 నుంచి 6, హయ్యెస్ట్ 7 వరకు ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్కోలింగ్లో మనకు నంబర్ వస్తుంది, కాల్ చేయొచ్చు. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా, చాలామంది ఆలోచించవచ్చు టాటా ఏస్ బండి అని. ఎప్పుడైనా సరే ఏదైనా వెహికల్ మనకు డ్యూటీ ఇస్తున్నప్పుడు చిన్న బండి పెద్ద బండి ఆలోచించకూడదు. ఇంకా నేను చెప్తున్నాను ఏంటంటే కార్ డ్యూటీకి అనేది బెటర్ అనుకుంటా. ఎందుకంటే కార్ అయితే మనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తూడవాలి, కడగాలి, చేయాలి, మళ్ళీ సాయంత్రం 12, 1 గంటలకు ఓనర్ దాకా ఉండాలి. ఇది ఏంటంటే టాటా ఏస్ బండి ఒక బీరువాల కంపెనీ ఇది కాబట్టి బీరువాలు వేయడం, దాన్ని షీట్లు తీసుకురావడము, 5-6 వరకు డ్యూటీ అయిపోతుంది కాబట్టి చాలా బెస్ట్ ఇది. ఎవరైనా సరే దీనికోసం ఏమైనా ఆలోచన ఉంటే గిట్లా నా నంబర్కి కాల్ చేయండి. Okay, thank you.